Hi friends, welcome to AK Telugu Technical YouTube channel. ఇవాల్టి వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. టాపిక్ స్టార్ట్ చేసే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని కొత్తగా సూపర్ 6 పథకాల్లో మరొక అతి ముఖ్యమైన పథకమైనటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించడానికి కసరత్తు అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ద్వారా 18 నుండి 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరికీ అకౌంట్లో ₹1500 జమ చేసే విధంగా ఎన్నికల హామీల్లో ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో 3,000 కోట్ల రూపాయలు కేటాయించిన విషయం తెలిసిందే. ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రాష్ట్రంలో 18 నుండి 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరికీ ఆర్థికంగా అందించే విధంగా నెలకు ₹1500 వారి అకౌంట్లో డిపాజిట్ చేసి వారికి ఆర్థిక మద్దతు కల్పించే విధంగా ఈ పథకాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. ఈ పథకానికి కావాల్సిన అర్హతలు చూసుకున్నట్టయితే దరఖాస్తు చేసుకున్న మహిళలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. ప్రతి మహిళ యొక్క వయసు 18 నుండి 59 సంవత్సరాల మధ్య ఉండాలి. మహిళకు పెళ్ళైతే అయి ఉండాలి. కుటుంబం యొక్క వార్షిక ఆదాయం నిర్దిష్ట పరిమితిలో ఉండాలి. ఆదాయానికి సంబంధించిన అధికారిక గైడ్లైన్స్ అయితే ఇంకా విడుదల కాలేదు. తెల్ల రేషన్ కార్డు కలిగి అయితే ఉండాలి. ఈ పథకానికి కావాల్సిన సర్టిఫికేట్ చూసుకున్నట్టయితే లబ్ధిదారునికి యొక్క Aadhaar card, ration card, birth certificate లేదా మార్క్స్ మెమో 10th class సంబంధించి, లబ్ధిదారుని బ్యాంక్ ఖాతా వివరాలు, నివాస ధృవీకరణ పత్రం, ఈ పత్రాలైతే కావాల్సి ఉంటుంది. ఎలా దరఖాస్తు చేసుకోవాలని చూసుకున్నట్టయితే ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే లబ్ధిదారులైన మహిళలు మరి కొంతకాలం వేచి ఉండాల్సి ఉంది. ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రస్తుతం అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నందున మరి కొద్ది రోజుల్లో ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఆడబిడ్డ పథకం ప్రారంభించిన తర్వాత రెండు విధాలుగా అయితే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్ ద్వారా అయితే ఒక వెబ్సైట్ అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ వెబ్సైట్ ద్వారా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక రెండవది ఆఫ్లైన్. ఆఫ్లైన్ ద్వారా ఎలా అప్లై చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకాన్ని ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్లో 3,300 కోట్ల రూపాయలు కేటాయించిన విషయం తెలిసిందే. మొత్తానికి మహిళల ఆర్థిక భద్రత కోసం చేపట్టిన ఈ పథకం ఎంతో ఆశాజనకంగా మారింది. త్వరలో దరఖాస్తులు ఎలా చేయాలి, ఏ డాక్యుమెంట్లు అవసరం, వెబ్సైట్ లింక్ వంటి పూర్తి సమాచారం రావడంతోనే మరో వీడియో అయితే చేస్తాను. మీకు ఈ వీడియో ఉపయోగపడిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.